Siddipet జిల్లా గజ్వేల్ భరత్ నగర్ కాలనీలోని సిరి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసి గణపతి నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. శుక్రవారం మూడవ రోజుకు చేరుకున్న గణపతి నవరాత్రి ఉత్సవాల్లో స్వామివారికి విశేష పూజలు నిర్వహించి మహిళల ఆధ్వర్యంలో కుంకుమార్చన, ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం మహా అన్నప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా పురోహితులు దేశపతి రాజశేఖర శర్మ మాట్లాడుతూ విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడికి పూజలు చేస్తే మహాపుణ్యం లభిస్తుందని, గత కొన్ని సంవత్సరాలుగా భారత్ నగర్ కాలనీలో సిరి యూత్ అసోసియేషన్ కాలనీ వారి ఆధ్వర్యంలో మహాగణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసి నవరాత్రులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని, ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులకు, కాలనీ వాసులకు ఆ ఆదిదేవుడి అనుగ్రహం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ కౌన్సిలర్ గుంటుకు శిరీషారాజు, నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్య గారి శేఖర్, విగ్రహదాత మడిపడగ గాలయ్య రాజేశ్వరి దంపతులు, నాయకులు బాలకిషన్, కొమురవెల్లి సంపత్, జిల్లా కళ్యాణ్, యాదయ్య, మల్లారెడ్డి, మర్యాల నాగరాజు, సందీప్, మహిళలు, చిన్నారులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
మహాదేవ. గజ్వేల్ పట్టణంలో భారత్ నగర్లో Bharat Nagar Ganesh welfare association, Siri youth association సంయుక్త ఆధ్వర్యంలో ఇక్కడ గత ఇరవై సంవత్సరాల నుంచి వినాయక నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. ఇక్కడ ప్రతినిత్యం కూడా వేలాది మందికి అన్నప్రసాద వితరణ, అలాగే నవరాత్రోత్సవాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమంగా ఒకరోజు నూట ఎనిమిది లీటర్ల ఆవు పాల చేత అభిషేకము, లక్ష పుష్పార్చన, సామూహిక కుంకుమార్చన ఇత్యాది కార్యక్రమాలతో పాటు బుధవారం నాడు విశేషంగా సిద్ధి బుద్ధి సమేతమైనటువంటి వినాయకుని యొక్క కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇక్కడ భారత్ నగర్ కాలనీ వాసులే కాకుండా ఇరుగు పొరుగున గజ్వేల్ పట్టణమే కాకుండా మిగతా గ్రామాల నుంచి వ్యాపార నిమిత్తమై వాణిజ్య నిమిత్తమై వచ్చినటువంటి అనేక మందికి కూడా ఇక్కడ గణేశుని యొక్క ప్రసాదం ఇవ్వాలనే ఉద్దేశంగా కార్యకర్తలందరూ మూకుమ్మడిగా ఇక్కడ ఉదయం నుండి పది రోజుల పాటు ఇక్కడనే ప్రత్యక్షంగా వాళ్ళు ఉంటూ వాళ్ళే కంప్లీట్గా సేవ చేస్తూ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాదాన్ని అందజేస్తున్నారు. ఇక్కడ ఒక అరవై ఐదు అరవై ఆరు మంది సభ్యులుగా ఏర్పడి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క దాతృత్వంతో ఇక్కడ ప్రకటన చేసి ఆ దాతృత్వమే కాకుండా అనేక మందిని క్రోడీకరించి వాళ్ళందరి యొక్క అన్నదానానికి వాళ్ళని కూడా అన్న సంతర్పణకు వినియోగిస్తూ ఒక్క సభ్యులే కాకుండా మున్సిపల్ సిబ్బందిని, తర్వాత విద్యుత్ శాఖ వారిని, తర్వాత పారిశుద్ధ్య కార్మికులను అందరినీ వారి వారి కార్యక్రమాలకు వారికి ఏర్పాటు చేస్తూ ఇక్కడ ఈ భారత్ నగర్ గోదాం వద్ద ఈ Siri youth association, Bharat Nagar welfare association సంయుక్త ఆధ్వర్యంలో నిరంతరంగా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. జై బలో గణేష భగవానికి.